ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా మరి సెంట్రల్ ఎన్నికల కమిషన్ అయితే కోడ్ అయితే అమలు చేసింది. కానీ ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులు చూస్తూ ఉంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది అన్నట్టుగా అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యంగా మా చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ చూసినా మరి వైసీపీ నాయకులకు, వైసీపీకి పార్టీకి ఒత్తాసు పలుకుతూ పోలీసు వ్యవస్థ కావచ్చు, కార్పొరేషన్ అధికారులు కావచ్చు, మరి వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరును చూస్తూ ఉంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న విషయాన్ని వాళ్ళు మరిచారా లేదా మరి తలొగ్గారా, మరి ప్రలోభపడ్డారా అనేది ఒక సందిగ్ధమైనటువంటి ప్రశ్నగా మాకైతే ఖచ్చితంగా అనిపిస్తూ ఉంది. నిన్నటికి నిన్న ఏదైతే కారంపూడిలో సాక్షాత్తు ఒక పోలీసు సిఐ సృష్టించినటువంటి వీరంగం తుపాకీతో సమాజానికి తలదించుకునేలా ఉంది ఖచ్చితంగా. మరి దీనిపై ఇలాంటి ఉదంతాలపై మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తా ఉందో మాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ మరి ఐదు సంవత్సరాల దుర్మార్గ పాలనలో విసిగిపోయినటువంటి ప్రజలు ఇవాళ స్వచ్ఛందంగా రోడ్డు మీద రావడానికి కూడా భయపెట్టే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారా లేదా రాష్ట్రంలో మరి ఏం చేయదలుచుకున్నారు? ఇక్కడ ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి ఏదైతే పోలీసు వారు కావచ్చు, మరి రకరకాల శాఖల వారు కావచ్చు, ఇవాళ ఎలక్షన్ కమిషనర్కు కట్టుబడి మరి ఎలక్షన్ కమిషనరు ఏదైతే నియమావళి ఉంటాయో వాటిని పాటించాలి. అలాగే ఏదైతే ElectionCommission కోడ్ ఉల్లంఘన నియమాలను ఉల్లంఘించిన వాళ్ళు ఉంటారో అధికారులు, వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే మరి రానున్న రోజుల్లో మరి ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ అనేది ఉందా, ఉంటే మరి ఏది స్పందన? ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్నటువంటి అధికారులను మరి ఈ విధంగా వదిలేస్తే మా పరిస్థితి ఏంది అనే ఒక సందిగ్ధంలో రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కానొస్తా ఉంది.
మరి ఇక్కడ చూస్తే కనుక ఒకవైపు ప్రతిపక్ష నేతలపై దాడులు జరుగుతున్నా, నిన్నటికి నిన్న చూస్తే అటు అనంతపురం జిల్లాలో ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేసిన సంఘటన, ఆ సంఘటన జరిగిన మరుక్షణమే ఇది వ్యక్తిగత కక్షలతో అని చెప్పి అక్కడ స్థానిక పోలీసులే చెప్పడం, దీంట్లో రాజకీయ కోణం లేదని చెప్పడం, అంటే దీన్ని ఎలాగ ElectionCommission దృష్టికి పోకుండా మరచ మలచడానికి అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఇవాళ అత్యుత్సాహం చూస్తూ ఉండే పోలీస్ అధికారుల అత్యుత్సాహం, మరి వాళ్ళు ఎంత నీచ స్థాయికి దిగజారి తలగ్గుంటారో ఇవాళ స్పష్టంగా కానొస్తా ఉంది. ఇవాళ ముఖ్యంగా వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి యొక్క బ్యాచ్ కావచ్చు, ఒకటే ఇవాళ రాష్ట్రంలో అవలంబిస్తున్నటువంటి తీరు. ముఖ్యంగా వాళ్ళు ఓడిపోతారు ఖచ్చితంగా అనేది వాళ్ళకు స్పష్టంగా తెలుసు. అయితే మరి వాళ్ళ దగ్గర మరి అధికారం కొన్నాళ్ళు మరి ఉంది, ఆ అధికారంతో సంపాదించినటువంటి మరి డబ్బు కావచ్చు, దాంతో మరి కొంతమందిని ప్రలోభపెట్టి లోబర్చుకొని ఈ విధమైనటువంటి ఒక ప్రణాళికలను రూపొందించి రాష్ట్రంలోని మరి ఇతర పార్టీ నాయకులను కావచ్చు, ప్రజలను కావచ్చు భయభ్రాంతులకు గురి చేసి మరి తద్వారా ఎన్నికల్లో ఎంతో కొంత లబ్ధి పొందాలనే ఒక దురుద్దేశంతో మరి ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఖచ్చితంగా ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి పూర్తి బాధ్యత ఎన్ని ప్రధాన ఎన్నికల కమిషన్ది. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దృష్టిని మలచడానికే కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి ఉదంతాలను తెరలేపుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కానొస్తా ఉంది. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కూడా మేము ఖచ్చితంగా పార్టీల పరంగా కావచ్చు, ప్రజాస్వామ్య పరిరక్షణ పరంగా కావచ్చు, ఖచ్చితంగా అయితే సెంట్రల్ ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారి వారి కఠి వారి కఠిన చర్యలు అమలు పరిస్తే తప్ప రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు చక్కబడే దిశ ఎక్కడ కనబడట్లేదనేది జగమెరిగిన సత్యం.
ముఖ్యంగా చూస్తే కనుక వైజాగ్లో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ దొరికితే ఆ కంపెనీ ఎండి బయటికి రాకుండా ఒకటి రెండు ప్రెస్ నోట్లు ఇచ్చి ఆయన ఊరుకుంటే, ఈ వైసీపీ నాయకులు ముఖ్యంగా చూస్తే గనక దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి ఎందుకు పదే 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 దాని మీద మాట్లాడటానికి చూస్తున్నారంటారు?
ఇవాళ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక విషయం అయితే స్పష్టంగా తెలిసినటువంటి పరిస్థితి. గతంలో మరి ఏదైతే సొంత ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ బాబాయ్ గొడ్డలిపోటుకు గురైతే మరి ఆనాడు గుండెపోటు అని ఏ విధంగా ఫేక్ ప్రచారం చేశారో, ఆ యొక్క హత్యని మరి చంద్రబాబు నాయుడు గారి పైన ఆపాదించారో, అదే స్ట్రాటజీ ఇవాళ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మరి ఇవాళ తీరు చూస్తూ ఉంటే మరి మాకైతే నవ్వు వస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు దాంట్లో స్పష్టంగా గవర్నమెంటు ద్వారా అది గవర్నమెంట్ బలగంతోనే అక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఆ యొక్క ఏదైతే ఇంటర్పోల్ ద్వారా సమాచారం అందుకున్నటువంటి సిబిఐ వారు మరి అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ సిబిఐ వారిని అడ్డగించడానికి రాష్ట్ర ఉన్నతాధికారులకు ఆతురత ఎందుకు? అది ప్రతిపక్షాల వాళ్ళైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈ సజ్జల ఈ వైసీపీ కావచ్చు, ఆగేవాళ్ళ క్షణాల మీద ఏమీ లేని ఏ ఉదంతాలు లేని వాటిపైన అక్రమ కేసులు బనాయించినటువంటి ఈ బ్యాచ్ అలా అంత పెద్ద దాని మీద ఊరుకుంటారా? ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా స్పష్టంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుట్ర ఏదైతే రాజధానిని పటాపంచలు చేస్తూ వైజాగ్ వైజాగ్ అని చెప్పి చెప్తా వచ్చాడో, ఇవాళ కళ్ళు తెరిచే విధంగా మరి ఈ సంఘటన అయితే బయటపడటం మా భవిష్యత్తుకు కూడా మంచిదిగా మేము కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో జరిగినటువంటి స్మగ్లింగ్ అనొచ్చు, లేకపోతే ఇంకొకటి అనొచ్చు. ఖచ్చితంగా ఇంత డ్రగ్స్, ఈ విధమైనటువంటి మాదక ద్రవ్యాలు సమాజంలోకి వస్తే దా దానిపై వచ్చేటువంటి తీవ్రత అసలు ఆలోచనకే చాలా భయంకరంగా ఉంటుంది. అయితే ఇవాళ ఉదంతాలన్నీ ఖచ్చితంగా సిబిఐ చేతుల్లో ఉండి, సిబిఐ కూడా మరి ఇంటర్పోల్ సమాచారంతో ఎంటర్ అయింది కాబట్టి నిష్పక్షపాతంగా ఖచ్చితంగా అయితే మరి ఏదైతే ఉందో దాన్ని మొత్తం బయట పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా కేంద్రం కూడా దీంట్లో కీలక బాధ్యత వహించి మరి ఏదైతే ఇరవై ఐదు వేల కిలోల ఏదైతే హెరాయిన్ కొకైన్ కావచ్చు మరి లిక్విడ్ దాలా వచ్చిందంటే దాన్ని మరి నియంత్రించాల్సినటువంటి పరిస్థితి కేంద్రంపై గట్టిగా ఉంది. అదేవిధంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం ఏదైతే ఉందో ఇవాళ జనాలకు స్పష్టంగా తెలుసు. వీళ్ళు లేని దాన్ని వంద సార్లు చెప్పి నమ్మించాలనే ఒక ఒక ఏదైతే వీళ్ళ దుష్ప్రచారం ఉంటుందో ఆ సాక్షిలో కావచ్చు, ఆ సాక్షి టీవీలో కావచ్చు, వాళ్ళు మొదటి నుంచి కూడా అవలంబిస్తున్నటువంటి తీరు. ఎందుకంటే గతంలో కూడా మనకి ఎన్నో అనుభవాలు. ఒక పక్క ఏదైనా పింక్ డైమండ్ అనేది ఉందా ఈ రోజుకైనా? మరి లేని దాన్ని ఆ రోజు మరి ఎన్నికలలో లబ్ధి పొందడానికి మరి వారు తీసుకున్నటువంటి పింక్ పింక్ డైమండ్ మరి ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉందని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాని ఊసి ఎక్కడైనా ఉందా? ఇట్లాగే ఈ డ్రగ్స్ వ్యవహారం కూడా మరి పురంధరేశ్వరి గారి మీద కావచ్చు, TDP నాయకుల మీద కావచ్చు, నెపం అట్లా నెట్టేయాలని చెప్పి ఎలక్షన్లో మళ్ళా లబ్ధి పొందాలని చెప్పేసి జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ నాటకాలే. ఈ మూడు నెలల కాలం నుంచి జరుగుతున్నటువంటి ప్రతి ఉదంతం కూడా బూటకం. జగన్మోహన్ రెడ్డి జగన్ మాయ. ఖచ్చితంగా ప్రజలైతే ఇవాళ స్పష్టంగా తెలుసుకొని ఉండారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రాష్ట్రంలో కనుమరుగవటం ఖాయం, రాజకీయంగా వైసీపీ పార్టీ కూడా సమాధి అవ్వటం ఖచ్చితమైనటువంటి నిజం. ఇవాళ ప్రజలు విసిగి వేసారిపోయారు. ఇవాళ ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి మార్పు లేకపోతే రాష్ట్రం అంధాకారమే అని చెప్పేసి భావిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా ఇవాళ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి లాంటి మనిషిని ముఖ్యమంత్రిని తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో కూటమికి మద్దతు పలికే విధంగానే ప్రతి ఒక్క ఓటర్ కూడా ఇవాళ ఉన్నాడనేది సుస్పష్టం.
ముఖ్యంగా గుంటూరు వన్ టౌన్లో గుంటూరు వన్ టౌన్లో ప్రచారానికి తగిన అనుమతి లభించటం లేదు ప్రతిపక్షానికి అంటూ ప్రధానంగా ఒక వస్తున్న ఆరోపణ. మున్సిపల్ అధికారులు ఇప్పటికి కూడా ఒకరికే ఒత్తాసు పలుకుతున్నారు అనేది ఇందులో వాస్తవం ఉందంటారా?
ఇవాళ మనం చూస్తే గత వారం నుంచి కొన్ని కొన్ని చోట్ల ఏదైతే మరి కార్పొరేషన్ వారు కావచ్చు, మాకు ఏదైనా సంబంధిత పర్మిషన్లు కావాలన్నా మరి పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఎటువంటి పర్మిషన్లు లేకుండా మరి అధికార పార్టీ నాయకులకు మరి వాళ్ళ కోడ్ ఉల్లంఘన మా దగ్గర సాక్షాత్తు వీడియోలు కూడా ఆధారాలతో ఉన్నాయి. మరి ఆ విధమైనటువంటి బ్యానర్లు పెట్టేసి డైరెక్ట్గా జనాలు వందల సంఖ్యలో పోగు చేసి డబ్బులు ఇచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘనపై కూడా మేము కూడా ఖచ్చితంగా రిపోర్ట్ అయితే తయారు చేసుకున్నాం. మా పరంగా మేము కూడా ఎలక్షన్ కోడ్కి సబ్మిట్ చేస్తాం. ఇవాళ అయితే లోకల్గా మరి కొంతమంది అధికారులు, అందరు కాదు కొంతమంది అధికారులు మరి అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి తీరు ఖచ్చితంగా నిజమే. అయితే ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నాం, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు మరి ఒక పక్క చూస్తే కార్పొరేషన్లో కూర్చొని సాక్షాత్తు నేను నియోజకవర్గానికి ఒక లక్ష రూపాయల పని కూడా చేయించలేకపోయాను, అది నా అసమర్థత అని అని చెప్పి అంటాడు. అయితే మళ్ళా ఇప్పుడు వచ్చి ఓటు అడుగుతాడు. ఏమి చెయ్యని వాడికి ఓటు అడిగే అర్హత ఉందా అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు కూడా నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ముస్లిం శాసనసభ్యుడిగా ఉండి ముస్లిం సామాజిక వర్గానికి ఈ పది సంవత్సరాల కాలంలో ఒరగబెట్టింది ఏమీ లేదు, ఎటువంటి ప్రస్తావనను తెరపైకి తేలేదు. అయితే గతంలో శాసనసభ్యులుగా చేసినటువంటి ఏ పార్టీకి చెందిన వారైనా కానీ మరి బుడేఖాన్ని చూసుకుంటే ఒక ఆదర్శంగా మరి ఏఎం కాలేజ్ కావచ్చు, అలాగే మరి నా జానీ గారిని తీసుకుంటే మరి ఆయన కూడా చేసినటువంటి పరిస్థితి. మరోపక్క నంబూరు సుబాని గారు ఏదైతే అంజుమన్ స్కూలు మరి ఆరు వారు మరి ఖబరస్థాన్ కావచ్చు అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. మరోపక్క మస్తానోలి గారు చూసుకుంటే మన ఏదైతే కొత్త ఏ మన మర్కజ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒకటి చేశారు. కానీ ఈ పది సంవత్సరాల కాలం మరి ఒక పక్క అధికారం ఐదు సంవత్సరాల్లో ఉండి కూడా ఒక శాసనసభ్యుడిగా నియోజకవర్గానికి ఏం చేయకపోగా మరి ముస్లింలపై జరిగినటువంటి దాడిపై కూడా ఏనాడు అధిష్టానానికి గొంతు విప్పి చెప్పలేనటువంటి దయనీయ స్థితిలో ఉన్నటువంటి ఈ శాసనసభ్యుడు ప్రజల్లోకి వెళ్ళి ఒక పక్క నేను లక్ష రూపాయల పని కూడా అభివృద్ధి పని చేయించలేకపోయానంటాడు, మరో పక్క ఓటు అడుగుతాడు. దీన్ని జనాలే క్షుణ్ణంగా ఆలోచించాలి ఖచ్చితంగా. మరి ఈసారి ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నాడో నసీర్ అహ్మద్ని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలి, నియోజకవర్గ పరిరక్షణని కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.